MLC Jeevan Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు సారంగాపూర్ ఫ్యాక్స్ చైర్మన్ లక్ష్మీదేవిపల్లె ఎంపీటీసీ లచ్చక్కపేట గౌడ్ సంఘం కార్యవర్గం తదితరులు. ఈ సందర్భంగా MLC Jeevan Reddy Congress party కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ను బలోపేతం చేసేందుకే కాంగ్రెస్ లో చేరినానని హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నట్లు ఆయన తెలిపారు. సారంగాపూర్ ను ఆదర్శ మండలంగా తీర్చిదిద్దేందుకు కొండ్ర మల్లారెడ్డి కృషి చేశారని గుర్తు చేశారు. సారంగాపూర్, బీర్పూర్ మండలాలకు సాగునీరు సమకూర్చుతామని MLC జీవన్ రెడ్డి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
సారంగాపూర్ సింగిల్ విండో అధ్యక్షులు రెడ్డి గారు, అట్లాగే లక్ష్మీదేవిపల్లి ఎంపీటీసీ గారు అయినటువంటి మమత గారు, రాజేశ్వర రెడ్డి గారు, వారి ఇతర మిత్రులు, సహచరులు అందరూ కూడా ఏదైతున్నదో వార్డు సభ్యులు, ఈరోజు రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పరిస్థితులలో ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి యొక్క వివిధ సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేసి రాబోయేటువంటి ఇలా సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలంటే ఒక భావనతోని వారు కాంగ్రెస్ పార్టీలో చేరటం హృదయపూర్వకంగా వారు స్వాగతిస్తున్నా. మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు రామచంద్రారెడ్డి గారు, అట్లాగే లక్ష్మీపల్లి గ్రామ శాఖ అధ్యక్షులైనటువంటి ఇమాం గారు, ఇతర మన కోనాపురం గ్రామ సర్పంచ్ రాజిరెడ్డి గారు, ఇతర గ్రామాల పెద్దలు, ఇక్కడ సారంగపురం ఎంపీటీసీ రమణ గారు, ఇంకా లక్ష్మీపల్లి మా పాత ఆడబిడ్డ గంగక్క కానీ ఇంకా అందరూ కూడా చెప్పంటున్నా, మన మాజీ సర్పంచ్ నాగునూరు రాజిరెడ్డి, మా రాజన్న కానీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా వీళ్ళ గ్రామీణ ప్రాంతం అంటేనే రైతాంగం, రైతు కూలీలు. రైతాంగం, రైతు కూలీలు బాగుంటేనే దేశం బాగుంటుంది. అంటే దేశంలో ప్రధాన ఉత్పాదక రంగం ఏది అంటే వ్యవసాయం. వ్యవసాయాన్ని ప్రోత్సహింప చేయడానికి వీళ్ళ పెట్టుబడి భారం తగ్గింపు చేయడంతో పాటుగా పండించినట్టు ఒక పంటకు గిట్టుబాటు ధర కల్పన అనేది ప్రధానమైందని చెప్పండి. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇలా వ్యవసాయ ఉత్పత్తులకు ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని కనీస మద్దతు ధర నిర్ణయింప చేసినప్పటికీ ఆ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత లేకపోవడంతో మరి రైతాంగం ఇవాళ ఎంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారో మనం గమనిస్తున్నాం చెప్పండి. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు రైతాంగాన్ని రుణవిముక్తం చేయాలనే ఒక భావనతోని ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి విషయం మనకు తెలిసిందని చెప్పండి. తిరిగి మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు కాబడటం రైతాంగాలను రుణముక్తం చేయాలనే ఒక భావనతోని ఇలా రాబోయే కాలంలో 2 లక్షల రూపాయల వరకు మరి రుణం మాఫీ చేయబడే విధంగా చర్యలు చేపట్టబోతున్న విషయం కూడా మనకు తెలిసిందని చెప్పండి. దాంతో పాటుగా వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఆడబిడ్డలకి ఏదైతుందో బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యమే కానివ్వండి, ఇలా విద్యుత్ భారం గృహ వినియోగాన్ని తగ్గింపు చేయబడే విధంగా 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా కానివ్వండి, మరి గ్యాస్ సిలిండర్ పంపిణీ కానివ్వండి, 500 రూపాయలకి ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఇంటి నిర్మాణ కార్యక్రమాలే కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ తలస్తున్న విషయం కూడా తెలిసిందని చెప్పండి. వీటన్నింటికి తోడు నేను ముందు పేర్కొన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధర ఇలా దేశంలో ఇలా మన రాజధాని నగరమైనటువంటి ఢిల్లీని చుట్టుముట్టే విధంగా రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమిస్తున్న విషయం మనకు తెలుసు. వీళ్ళ ఇల్లు లేనటువంటి గల్ఫ్ కార్మికులు ఎవరైతే స్థిరపడదలుచుకున్నారో వారికి ఇంటి నిర్మాణం మంజూరు చేయడమే కానీ, వారి పిల్లలకు గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యాబోధన సౌకర్యం కల్పనే కానీ, వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఉత్పన్నమైనట్టయితే వారికి ఉచితంగా వైద్య సదుపాయం కల్పనే కానివ్వండి కాక ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కానీ ఇవాళ గల్ఫ్ కార్మికులకు, ఎందుకంటే వారు స్థానికంగా ఉపాధి లభించక పొందలేక మరి దేశం కానీ దేశంలో ఉపాధి పొందుతూ కూడా ఏదైతుందో వారి ఆర్జనతోనే ఈ దేశ అభ్యున్నతికి తోడ్పడటం గొప్ప విషయం అని చెప్పండి. మరి మీకు కూడా తెలియదు మీరు దేశానికి ఎంత సేవ చేస్తున్నారు. మేము స్థానికంగా ఉండి మేము ఎంత సేవ చేస్తున్నాం, మాకంటే ఒక 100 రెట్లు ఎక్కువ సేవ మీరు చేస్తున్నాం చెప్పండి. మీరు సంపాదించే ప్రతి పైసా ఏదైతుందో వీళ్ళ స్థానికంగా ఇక్కడి ఈ మార్గద్రవ్యం అది, కానీ మీరు ఆర్జించేటువంటి ఒక సంపాదన అది విదేశీ మార్గద్రవ్యం అని చెప్పండి.